ఈరోజు ఇక్కడికి మనం ఏదైతే పాపికొండలు రావడం జరిగింది, సీనియర్ జర్నలిస్ట్ జనార్దన్ గారితో ఏదైతే సమస్య మనం వారిని అడిగి తెలుసుకుందాం. యాక్చువల్లీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ ప్రధానంగా మున్నూరు కాపులకు ఉన్న సమస్య ఏంటంటే?
ఫస్ట్ ఖమ్మం జిల్లాలో ఉండేవాళ్ళం. ఈ 7 మండలాలను ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ అని విడిపోయారో ఈ 7 మండలాలు ఇటు తూర్పుగోదావరి జిల్లాలో 4 మండలాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 3 మండలాలు కలిపారు.
ఓకే.
కలిపిన తర్వాత గతంలో ఉన్నటువంటి munnuru kapu బీసీడీ అనే సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేశారు.
ఓకే.
క్యాన్సిల్ చేసి ఓసీలు చేశారు.
ఓకే.
దానివల్ల పిల్లల చదువులు చాలా ఇబ్బంది అయింది. పిల్లల క్యాన్సిల్ అంటే ఈ తెలంగాణలోనేమో తూర్పు కాపు లేదు, ఆంధ్రాలోనేమో munnuru kapu లేదు అని చెప్పేసి ఈ 7 మండలాలు ఇటు కలుపుకున్నాక ఇందులో ఉన్న మున్నూరు కాపులు కూడా వీళ్ళంతా కాపులే అని ఓసీ సర్టిఫికేట్ ఇవ్వటం మొదలుపెట్టింది గవర్నమెంట్.
అంటే క్యాన్సిల్ అంటే ఎట్లా? అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా ఉత్తర్వులు అంటే ఏమైనా జియో లాంటివి వచ్చాయా?
ఓకే.
ఇచ్చిందండి, జీవో ఇచ్చి ఈ బీసీడీ అనేది గెజిట్లో తీసేశారండి. munnuru kapu అనేది గెజిట్లో లేదు. ఎంతో మంది మినిస్టర్స్ దగ్గరికి, tdp వాళ్ళ దగ్గరికి, అందరి దగ్గరికి తిరిగి మేము హోమ్ మినిస్టర్ చినరాజప్ప గారు, ఆయనే డిప్యూటీ సీఎం అండి 2014 tdp గవర్నమెంట్లో అండి.
ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు? అప్పుడు. అవును.
ఆయన దగ్గరికి వెళ్ళాం.
Okay.
ఆయన ద్వారా పర్వత చిట్టిబాబు గారిని తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ, ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన దగ్గరికి వెళ్తే కలెక్టర్ జేసీ శర్మ గారి ద్వారా పిలిపించి వీళ్ళ సమస్య ఏదో చూడండి అంటే ప్రయత్నించి ఇస్తామండి అని అన్నారు. అది ఫెయిల్ అయింది. తర్వాత రావెల కిషోర్ బాబు గారు మినిస్టర్ ఉండగా వ్యాపారం వస్తే మేము ఏంటంటే ఇది పరిస్థితి అంటే ఆయన ఫోన్ చేసి గంటలో గెజిట్లో పెట్టించారండి. పెట్టిస్తే ఒక 5-6 బీసీటీ munnuru kapu సర్టిఫికేట్ ఇచ్చారు. ఒక నెల 4 నెల రోజుల పాటు జీవో ఉంది. తర్వాత మళ్ళీ అది క్యాన్సిల్ చేశారండి. ఇంకా పట్టించుకుంటాం మానేశారు. ఇది ఆఫీషియల్ ఉత్తర్వులేనండి, గెజిట్లో తీసేశారు.
క్యాన్సిల్ అంటే అఫీషియల్ ఉత్తర్వులు అని ఇచ్చారా?
గెజిట్లో తీసేసి మళ్ళా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఉన్నారు. ఇక ఆయన ద్వారా మేము తిరిగి తిరిగి దాదాపు 2 సంవత్సరాలు తిరగ్గా అడపా శేషు గారు
Kapu
Kapu
ఇది Kapu corporation
corporation.
corporation chairman.
Chairman అండి, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం.
ఉమ్, ఉమ్,
దీంతో మాకు డివిజన్ ప్రెసిడెంట్ అయిన ఆకిశెట్టి ఉమాశంకర్ నాయుడు ఉన్నాడు.
ఉమ్,
ఆయన గట్టి కృషి చేసి ఆయన దగ్గరికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటం చేయటం చేస్తే munnuru kapu బీసీడీ అనేసి గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీతో సంతకం పెట్టి ఒక జీవో ఇచ్చారండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ జీవో తీసుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఇస్తే మాకు munnuru kapu బీసీడీ ఎట్ తెలంగాణ అని ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నేను మర్చిపోయానండి జీవో తీసుకురావటం.
ఉమ్, ఉమ్,
ఇచ్చేవారు. అది కూడా చాలా చోట్ల బ్రేక్ అయింది. కానీ మా విఆర్పురంలో శ్రీధర్ అని ఆయన ఇప్పుడు ఆర్డీఓ అయ్యారండి. ఆ ఎంఆర్ఓ మాత్రం దేవుడు, మాకు మొత్తం 100% సర్టిఫికేట్స్ ఇచ్చేసాడు.
ఉమ్. ఇప్పుడు
విఆర్పురం మండలం,
దాదాపు మనకి ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు?
విఆర్పురం వచ్చేసి 350 అండి. ఈ 4 మండలాలు వచ్చేసి 15,000 చిల్లర మున్నూరు కాపులు అండి.
15,000 చిల్లర మున్నూరు కాపులు ఉన్నారు.
ఈ munnuru kapu అనేది బయటికి పట్టుకెళ్ళి రాజమండ్రి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా అంత యాక్సెప్ట్ చేయట్లేదండి.
ఓకే.
అంటే దేనికన్నా అవతల ఇప్పుడు మారేడుమిల్లి నుంచి మొత్తం అటు వేరే అవుతుందండి. ఈ 7 మండలాల వరకే సరిపోతుంది. చదువుల పరంగా అయితే పనికొస్తుందండి.
ఓకే. ఓకే.
ఈ రుణ సదుపాయం అనేది లేదు. మెయిన్ మా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కాపు కార్పొరేషన్ ఉంది, తూర్పు కాపు కార్పొరేషన్ ఉంది, మా మున్నూరు కాపులకి ఏమీ లేదు.
అంటే మీరు munnuru kapu కార్పొరేషన్ కోరుకుంటున్నారా సపరేట్గా దానిలో యాడ్ చేయమని చెప్తున్నారు?
మున్నూరు దానిలో ఈ 7 మండలాలకే కార్పొరేషన్ అంటే అవ్వదు కాబట్టి కాపు కార్పొరేషన్లోనా తూర్పు కాపులోనా యాడ్ చేసి ఆ రుణ సదుపాయం అనేది 7 మండలాల్లో కల్పించాలని మొదటి ప్రాధాన్యత.
ఓకే.
వాళ్ళకు వచ్చే ఫలాలు బెనిఫిట్స్ ఏమన్నా మాకు చెందుతాయి.
బెనిఫిట్స్ ఏమైతే
చిన్న చిన్న చిరు బడ్డీ వ్యాపారులు, మిషన్ వాళ్ళు, ఆటోలు
ఇప్పుడు కాపు కార్పొరేషన్ కింద మీకు ఎలిజిబుల్ లేదు ఏ లోన్ కానీ అది కానీ.
లేదండి. ఒకవేళ ఎవరన్నా ఇస్తామని మేము వాళ్ళు తీసుకుందామన్నా మళ్ళీ ఓసీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి మేము.